మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు ఇవాళ ఢిల్లీ పర్యటనకు వెళ్లనున్నారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో బాబు ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు. నక్సల్స్ ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర హోంశాఖ నిర్వహించే సమావేశానికి సీఎం చంద్రబాబు హాజరు కానున్నారు. ఈ సమావేశంలో 7 రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులతో నక్సల్స్ అణచివేతపై చర్చించనున్నారు. సమావేశం అనంతరం ప్రధాని మోడీ, కేంద్ర మంత్రి హోంశాఖ అమిత్ షాతో, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తోనూ పలువురు కేంద్ర మంత్రులను కూడా కలిసే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. ఇక చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చూస్తున్నాం బాబు ఢిల్లీ పర్యటన ఒకవైపు నక్సల్స్తో సమావేశము, అదేవిధంగా కొంతమంది కీలక మంత్రులను కూడా కలిసే అవకాశం ఉంది. ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
కీలక మంత్రులు కూడా కలిసే అవకాశం ఉంది. Overall details.
Vamsi, ఈరోజు మధ్యాహ్నం నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటిస్తున్నారు. అయితే ఈ ఢిల్లీ పర్యటనలో 2 రోజుల పాటు ఢిల్లీలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బస చేస్తారు. అయితే ఈ 2 రోజుల్లో కూడా ఈ రోజు చూసుకుంటే ముఖ్యమంత్రి ప్రధానంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసి రాష్ట్ర అభివృద్ధి దిశ, రాష్ట్ర అభివృద్ధికి కావాల్సిన నిధులపై చర్చించనున్నారు. ప్రధానంగా చూసుకుంటే అమరావతి రాజధానికి సంబంధించిన రుణాలు ఏవైతే ప్రపంచ బ్యాంకులు మంజూరు చేస్తాయన్నారో ఆ రుణాలు విధానంలో ఎటువంటి జాప్యం లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెంటనే రుణాలను పంపిణీ చేసే విధంగా, రుణాలు విడుదల చేసే విధంగా పలు దిశగా చర్యలు తీసుకోవాలని అడగనున్నారు. దీంతో పాటుగా చూసుకుంటే ఈరోజు మరికొంతమంది కేంద్ర మంత్రులను కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలవనున్నాడు. ముఖ్యంగా చూసుకుంటే రైల్వే జోన్ ఏదైతే విశాఖ రైల్వే జోన్ ఉందో దాని భవన్ శంకుస్థాపనకు సంబంధించిన ఏర్పాట్లు, అదేవిధంగా కార్యక్రమానికి ఆహ్వానించేందుకు, అదేవిధంగా కార్యక్రమం రూపం కల్పన ఏ రోజు కార్యక్రమం పెట్టుకోవాలనే అంశాల మీద రైల్వే శాఖ మంత్రితో మాట్లాడుతున్నారు. అనంతరం కూడా చూసుకుంటే రేపు ఉదయం చూసుకుంటే దాదాపు ఆర్థిక శాఖ మంత్రి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రితో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి సంబంధించిన నిధులు గతంలో ఏవైతే ప్రధానమంత్రి ప్రకటించారో ఆ నిధులను విడుదల చేసే క్రమంలో కొంత జాప్యం అయితే కేంద్రం నుంచి జరుగుతుంది. ఆ జాప్యాన్ని కొంత మార్చి వేగవంతంగా విడుదల చేస్తే రాష్ట్ర అభివృద్ధి దిశగా ముందుకెళ్తుంది. అదేవిధంగా అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టే అవకాశం ఉంది. అయితే గత 5 సంవత్సరాల్లో చూసుకుంటే అభివృద్ధి పూర్తిగా నిలిచిపోవడంతో ఒక్కసారిగా పనులు ప్రారంభించడం, ప్రభుత్వానికి కాంట్రాక్టర్ల మధ్యలో కూడా నమ్మకం కోల్పోయి ఉండటం గత 5 సంవత్సరాల పాలనలో, వీటన్నిటి క్రమంలో ఆర్థికంగా బలంగా ఉంటేనే కాంట్రాక్టర్లు ముందుకు వచ్చే పరిస్థితి ఉందనేసి ఈ అంశాల మీద కేంద్ర మంత్రులతో కూడా చర్చించనున్నారు. అదేవిధంగా చూసుకుంటే 7 రాష్ట్రాల ముఖ్యమంత్రులతో జరగబోయే కేంద్ర హోంమంత్రి సమావేశంలో ప్రధానంగా నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలను కట్టుదిట్టం చేయాలి, 2026 నాటికి నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలు పూర్తిగా రూపుమార్చాలనే ఆ అంశాల మీద కూడా ఈరోజు చర్చ జరుగుతుంది. అయితే ఈ సమావేశానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు ఆంధ్రప్రదేశ్ నుంచి హోంశాఖ మంత్రి కూడా హాజరు కానుంది. ఈ రోజు జరిగే ఈ సమావేశంలో కూడా ప్రధానంగా చూసుకుంటే రాష్ట్రంలో ఉన్న నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటివరకు దాదాపు వాటన్నిటిని కూడా ఏ విధంగా అరికట్టాలి, నక్సల్స్ని ప్రజా జీవితంలోకి ఏ విధంగా తేవాలనే అంశాల మీద కూడా కొంత సమీక్ష జరుగుతుంది. ఈ సమీక్షకు కూడా దాదాపు 7 రాష్ట్రాలకు సంబంధించిన ఏదైతే నక్సల్స్ ప్రభావిత రాష్ట్రాలు ఉన్నాయో ఈ 7 రాష్ట్రాలకు సంబంధించిన ప్రతినిధులు, అదే ముఖ్యమంత్రులతో పాటు హోంమంత్రులు కూడా పాల్గొనున్నారు. Vamsi.
Right, thank you Rajesh.